నీకో నిజం చెప్పాలి నా గురించి కాదు నువ్వు పెళ్లి చేసుకోబోయే కల్పన అక్క గురించి కల్పన గురించి నువ్వు వస్తావు అనుకోలేదు పాపానికి శిక్ష పడాలి పడింది వచ్చి ఇలాగే పట్టుకో నన్ను ఇలాగే ఉంటనే హలో పోలీస్ స్టేషన్ ఇవన్న చాలా ఆనందంగా ఉంది చెల్లెలికి నువ్వు దొరికా

పారిపోతే మీరే హంతకులని నిర్ధారణ చేసుకుంటారు దొరికితే నేనే హంతకుడని శిక్షిస్తాను మీరు కాదుగా కాదని నాకు తెలుసు కానీ చట్టం నమ్మదుగా పారిపోయి నమ్మించగలరా అసలు హంతకుని పట్టుకుని చట్టానికి అప్పించడం ఆ పని ఇప్పుడు చేయొచ్చు లేదు నీకు తెలియదు నేను కొన్ని వందల సార్లు కోర్టులు హాజరయ్యాను కొన్ని వందల సాక్ష్యాలు ఇచ్చి ఉంటాను ఎంతసేపు సాక్ష్యాన్ని న్యాయం జరిగింది కానీ నీ న్యాయం జరగలేదు ఇప్పుడు నేను పోలీసులు పట్టుబడితే నేను నిర్దోషం నిరూపించుకునే అవకాశం కూడా మీరు పారిపోయి తప్పు చేస్తున్నారు మీరు చూస్తున్న గుడ్డి ఒకలాగే చట్టం కూడా గుడ్డి అనుకుంటున్నారు మీరు మారిందే నిజమైతే పోలీసులకు పట్టుబడిపోండి పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయేవాడు నా భర్త కాకూడదు బాబు కల్పనే కాదు నేను అదే చెప్తున్నాను ఇక్కడి నుంచి పారిపోయావో నా మీదే చెప్పండి వాట్ కెన్ ఐ డూ ఫోర్ యూ చెయ్యని హత్యా నేరానికి శిక్ష పడ్డ ఒక వ్యక్తిని కాపాడాలి ఎవరా వ్యక్తి అభిమన్యుడని ఏం చేస్తుంటాడు కోర్టులో కిరాయి సాక్షాలు చెప్తాడనుకుంటాను ఒకప్పుడు ఇప్పుడు మనిషిగా బ్రతుకుతున్నారు అని చెప్పాడా ఆయన మీకు తెలుసా సారీ ఫిరేవేరేలా చూసుకోండి లేదు ఎవరిని అడిగినా మీరే కాపాడగలరంటున్నారు సారీ అవినీతి పరుణ్ణి కాపాడకూడదు మీరు పొరపాటు పడుతున్నారు అతను అవినీతి పరుడు కాదు మనసున్న మనిషి అనసున్న మనిషి ఆడది ఓ గొర్రె లాంటిది అందుకే కసాయి కషాయి నమ్ముతుంది నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల గుంతు ఆ పిల్ల ఎవరో తెలుసా నేనే అంతేకాదు కేవలం పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకును నాశనం చేశాడు అతన్ని ప్రేమించినట్టున్నా పెళ్లి చేసుకోబోయే ముందు